గురూపదేశ రత్నమాల. ఉపవాసం తన మనస్సుతో భోగ లాలసలను ఆశించకుండా ఉండటమే నిరాహార దీక్ష. ఆత్మనిష్టని వదలకుండా ఉండటమే ఉపవాస దీక్షయని వివేకులు తెలుసుకుని శ్రద్ధతో అనుసరిస్తారు. వివరణ: నిరాహార దీక్ష అంటే భోజనం చేయక పొట్టను మలమలా మార్చటం కాదు. ఇంద్రియాలకి ఎటువంటి ఆహారం ఇవ్వకుండా మార్చటమే నిజమైన నిరాహార దీక్ష. ఉపవాసం అంటే దగ్గరగా వసించుట అని భావం. అంటే మనస్సు ఆత్మకి సమీపంగా నుండి ఆత్మతో వదలకుండా ఆత్మతో మమేకమై ఉండటమే నిజమైన ఉపవాసం. గురూపదేశ రత్నమాల. ఆహార నియమాలు. ఆత్మవిచార సాధనకి సాత్విక గుణం సహాయపడుతుంది. ఇది మిత సాత్విక ఆహార నియమంతో కలుగుతుంది. సాధన పురోగతికి సాత్విక గుణమే సహాయపడుతుంది. కనుక సాత్వికాహార నియమం ఒక్కటే సాధకులకు చాలు. అనేక రకాలైన ఇతర నియమాలు పాటించి కష్టపడటం ఎందుకు?